గోమాతకు మీ సమస్య చెప్పుకొని ఇవి తినిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. మీ ఇంటి దగ్గర కానీ ఏదైనా దేవాలయంలో కానీ ఆవు కనిపిస్తే ఈ వీడియోలో చెప్పే ఆహారం పెట్టండి చాలు, మీకు తరతరాలు తిన్నా తరగని ఆస్తి ఐశ్వర్యం లభిస్తుంది. కష్టాలు దరిద్రాలు అన్నీ పోతాయి. బాధలు సమస్యలను కూడా తొలగిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారి పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి అని పండితులు అంటున్నారండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని మన గ్రంథాల్లో చెప్పబడింది. గోవును సాక్షాత్తు సర్వదేవతా స్వరూపంగా హిందువులు భావిస్తూ ఉంటారు. గోవు ప్రతి శరీర భాగం ఒక దేవతామూర్తి ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా గోమాతను పూజించి గోపాలకుడైనాడు. నెలలో ఒక్కసారైనా గోవు తోకను నిమిరితే చాలా మంచిది. అలాగే గోవు తోక నిమిరి గోవు చుట్టూ ఒక ప్రదక్షిణ చేసిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల 33 కోట్ల మంది దేవతలకి ప్రదక్షిణలు చేసినట్లేనని పురాణాలు వివరిస్తున్నాయి. గోమాతకు మన చేతుల మీదుగా ఏవైనా పండ్లు తినిపిస్తే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికి మనం పాయసం తినిపించినంత పుణ్య ఫలితాన్ని పొందవచ్చట. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు ఆవును చూసినా లేదా దానిని శబ్దం వినినా చాలా శుభప్రదం. ఆవు పాదాలను తాకితే చాలు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఎవరైతే గోవులకు ఆహారం పెడతారో వారికి అనంత కోటి పుణ్యఫలం పొందుతారు. మనం గోవుకు పెట్టే ప్రతి ఆహార పదార్థానికి ఒక్కో ఫలితం ఉంటుందని పండితులు అంటున్నారు. కాబట్టి ఈ వీడియోలో చెప్పే ఆహార పదార్థాలను గోవుకు తినిపించి 3 ప్రదక్షిణలు చేయడం వలన మీరు అనుకున్న ప్రతి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. బాగా అప్పులు ఉన్నవారు నానబెట్టిన కందిపప్పును గోమాతకు తినిపించాలి. దీంతో మీకున్న అప్పులన్నీ త్వరగా తీరిపోతాయి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం వల్ల సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. కుటుంబంలో కలహాలు ఉన్నవారు అస్తమానం కుటుంబంలో కుటుంబ సభ్యులతో గొడవలు పడుతూ ఉండేవారు గోమాతలకు నానబెట్టిన పచ్చి శనగలను తినిపిస్తే మంచి ఫలితం ఉంటుంది. డబ్బు బాగా సంపాదించాలనుకునేవారు గోమాతకు మినపపిండిలో బెల్లం కలిపి ఆవుకు తినిపించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. గోమాతకు నానబెట్టిన పెసరపప్పు తినిపిస్తే మీరు తెలియక చేసిన పాపాలకు విముక్తి కలుగుతుంది. మీ జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు పెడితే మీ ఇంట్లో ధనాభివృద్ధి పెరుగుతుంది. గోమాతకు బీట్రూట్ పాలకూర తినిపించిన ధనవంతులవుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. బీట్రూట్ను గోవుకు ఆహారంగా తినిపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఆకుకూరలను ఆహారంగా పెట్టడం వల్ల మీకు ఐశ్వర్యం కలుగుతుంది.
గోమాతలకు నానబెట్టిన శనగలను తినిపిస్తే మీకు ఉన్న సమస్యలు అన్నీ త్వరగా తొలగిపోతాయి. మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకులు లేకుండా ఉంటాయి. సంతానం కోసం వేచి చూస్తున్న వారు గోమాతకు వంకాయలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో ఊహించని లాభాలు కలుగుతాయి. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి కలుగుతుంది. అలాగే వివాహం అయిన వారికి వారి వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలతో ఉంటారు. బుధవారం నాడు ఆవుకి పచ్చిగడ్డి తినిపిస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. నానబెట్టిన శనగలు ఆహారంగా పెట్టడం వల్ల మనం కోరుకున్న కోరిక ఏదైనా సరే వెంటనే నెరవేరుతుంది. రాగిపిండి, బెల్లము కొంచెం నీటితో కలిపి గోవుకు పెడితే మన కష్టాలన్నీ తొలగిపోయి మనకు దైవానుగ్రహం లభిస్తుంది. అరటి పళ్ళు ఆహారంగా పెట్టడం వల్ల మీరు చేసే ఉద్యోగంలో ఉన్నత పదవులు కలుగుతాయి. అలాగే ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. గోవుకు బెండకాయలు తినిపించడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయలు పెట్టడం వల్ల అప్పుల బాధలనేవి తొలగిపోతాయి. గోమాతకు గోధుమ రొట్టెలు పెడితే మీరు త్వరలోనే కొత్త ఇల్లుని నిర్మించే అవకాశం ఉంది. ఉద్యోగం రాకుండా ఉన్నవారు, ఉద్యోగం కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నవారు గోధుమ పిండిలో బెల్లం కలిపి గోమాతకు పెట్టాలి. అలాగే మీ పిల్లలు విద్యారంగంలో బాగా ఎదగాలంటే వారి తల్లిదండ్రులు గోమాతలకు నానబెట్టిన పొట్ట పెసరపప్పును తినిపించవలసి ఉంటుంది. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే గోమాతకు పండిపోయిన దోసకాయలను తినిపించాలి. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. మీ శత్రువులు మీకు మిత్రులవుతారు. జొన్న పిండిలో బెల్లం, నీటిని కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల తెలివితేటలు బాగా పెరుగుతాయి. అలాగే కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. కొన్నిసార్లు గోవులు మన ఇంటి ముందుకు వచ్చి నిలబడుతూ ఉంటాయి. ఇలా నిలబడ్డప్పుడు కొందరు ఏదో ఒకటి తినడానికి ఇస్తూ ఉంటారు. కొందరు గోవులను తరిమేస్తూ ఉంటారు. ఇలా తరిమివేయడం చాలా తప్పు. అసలు గోమాత ఎందుకు అలా వచ్చి ఇంటి ముందు నిలబడుతుంది? గోవు వచ్చి మన ఇంటి ముందు నిలబడితే సకల దేవతలు వచ్చి మన ఇంటి ముందు నిలబడ్డారని భావించాలి. గోవును పూజిస్తే చాలు, సర్వ పాపాలు పోతాయి. గోవు మన ఇంటి ముందు వచ్చి నిలబడితే మనకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. అలా మీ ఇంట్లోకి అకస్మాత్తుగా నల్ల చీమలు వస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని, మీకు ఎక్కువగా డబ్బు లభిస్తుందని భావించాలి. మంచి రోజులు రావడానికి ముందు మీ ఇంట్లో చెట్లు, మొక్కలు పచ్చగా ఎదుగుతూ ఉంటాయి. కొన్ని సందర్భాలలో మీ ఇంట్లో మీ ఇంటి చుట్టూ దుష్టశక్తులు ఉన్నట్లయితే కుక్కలు దానిని పసిగట్టి మొరగడం ప్రారంభిస్తాయి. మీ ఇంటి ముందు కానీ మీ ఇంటి దగ్గరలో కానీ కుక్క ఏడ్చినప్పుడు శివుడిని పూజించండి లేదా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీకు రాబోయే రోజుల్లో ఏ కష్టాలు ఉండవు. ఉదయం పూట ఇంటి దగ్గరికి కాకి వచ్చి అరిస్తే మీ ఇంట్లో దేవతలు ఉన్నట్లే అని సంకేతం. దేవతలకి కాకికి అవినాభావ సంబంధం ఉంటుందట. మీరు బయటకు వెళ్ళేటప్పుడు కాకి వచ్చి అరిస్తే మీరు వెళుతున్న పని సక్సెస్ అవుతుందని సంకేతం. ఇంట్లోకి పావురాలు కానీ పిచ్చుకలు కానీ వస్తే మాత్రం అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. తద్వారా మీరు ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. ఇంటి దగ్గరకు వచ్చిన పక్షులకు బియ్యం గింజలు వేస్తే మాత్రం ఎంతో పుణ్యం వస్తుందని అనేక శాస్త్రాలలో చెప్పారు.